హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో జవాన్ అయినటువంటి మురళీ నాయక్ గారి గురించి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ శాసన సభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు మురళీ నాయక్కు నివాళులు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. తన పార్థివ శరీరం స్వగ్రామమైన కల్లితండాకైతే చేరుకుంటుంది. దాన్ని చూడడానికైతే వేలాది మంది జనాలు, రాజకీయ వ్యక్తులు అయితే వస్తున్నారు. అదేవిధంగా ఆపరేషన్ సింధూరులో వేలాది మంది సైనికులు పాల్గొన్నారు. సెలవుల్లో ఉన్న వారు కూడా సరిహద్దుకు చేరుకున్నారు. పాకిస్తాన్ సైన్యం జరిపిన కాల్పుల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన సైనికుడు మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోయిన విషయం అందరికీ తెలిసిందే. స్వగ్రామానికి వీర జవాన్ మురళీ నాయక్ అయితే చేరుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్ అగ్నివీర్ పథకం ద్వారా భారత్ సైన్యంలో 2022లో చేరుకున్నారు. ఆపరేషన్ సింధూర్ కోసం జమ్మూ కాశ్మీర్కి వెళ్ళారు. ఆ సమయంలో తనకు ఇలా జరిగింది అనేది చాలా బాధాకరమైన విషయం. శనివారం మురళీ నాయక్ పార్థివ దేహాన్ని ఆయన స్వగ్రామం కల్లితండాకు తీసుకువచ్చారు. ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని జై జవాన్ నినాదాలతో నివాళులు అర్పించారు. ఆదివారం అధికారిక లాంఛనాలతో మురళీ నాయక్ అంత్యక్రియలు అయితే నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా కల్లితండాకు చేరుకొని మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కుటుంబానికి అండగా నిలుస్తాయని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున 50 లక్షల ఎక్స్గ్రేషియా, 5 ఎకరాల భూమి, 300 గజాల ఇల్లు స్థలం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశాన్ని ప్రకటించింది. అదేవిధంగా మురళీ నాయక్ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగత నిధుల నుంచి కూడా 25 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించారు. ఈ క్రమంలో సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కూడా స్పందించారు. తన నెల జీతాన్ని మురళీ నాయక్ కుటుంబానికి ఆర్థిక సాయంగా ప్రకటించారు. మే 12వ తేదీన స్వగ్రామానికి వెళ్ళి కుటుంబానికి పరామర్శించి ఆర్థిక సాయం అందించనున్నారు.
ఈరోజు అయితే మే 11న మురళీ నాయక్ గారి అంత్యక్రియలు అయితే కంప్లీట్ అయిపోయాయి. జై జవాన్ జై కిసాన్. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.